తారక్క లొంగుబాటు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎదుట లొంగిపోయిన మల్లోజుల వేణుగోపాల్ సతీమణి. తెలంగాణలోని ఉత్తర తెలంగాణ ప్రాంతంలోని పూర్వపు కరీంనగర్ జిల్లాలోని పెద్దపల్లి సమీపంలో గల ఒక గ్రామానికి చెందిన మల్లోజుల కోటేశ్వరరావు అనే మావోయిస్టు పార్టీ అగ్రనేత, ఆయన గతంలో ఎన్కౌంటర్లో చనిపోయినారు. ఆయన సోదరుడు మల్లోజుల వేణుగోపాల్, వీరిది తెలంగాణలోని కరీంనగర్ దగ్గర పెద్దపల్లి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళంతా. ఆయన సతీమణి మహారాష్ట్రలో వెళ్ళి లొంగిపోయింది. తారక్క, ఆమె పేరు Tarakka alias Vimala Sidam, Maoist zonal committee సభ్యురాలుగా ఉన్నారు ప్రస్తుతం. తారక్క భర్త మల్లోజుల వేణుగోపాల్ ఇంకా మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. ఆయనే అజ్ఞాతంలోనే ఉన్నారు. దానికి సంబంధించిన వార్త ప్రధాన వార్త. మరి ఆమె తెలంగాణలో హైదరాబాద్లో ఇక్కడి ప్రభుత్వానికి లొంగిపోకుండా మహారాష్ట్ర ముఖ్యమంత్రి ముందు ఎందుకు లొంగిపోయినారో తెలియదు మనకు. మావోయిస్టు అగ్రనేత కిషన్జీకి, కిషన్జీ అంటే మల్లోజుల కోటేశ్వరరావు, ఆయన ప్రహ్లాద్ అని కూడా పేరుండేది ఆయనకు, తర్వాత కిషన్జీగా మార్చుకున్నారు. ఆమె ఆయన మరదలవుతుంది, ఆయన సోదరుడి భార్య. ఆమెకు సంబంధించి ఆమె లొంగిపోయిన వార్త మహారాష్ట్రలో ప్రధానంగా ఇచ్చినారు.